అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యస్ఫూర్తి సభలు ఈనెల 12న నిర్వహిస్తున్నట్లు సమాఖ్య తెలుగు రాష్ట్రాల గౌరవ అధ్యక్షురాలు విమలక్క, రచయితలు ఏకే ప్రభాకర్, ఎనిశెట్టి శంకర్ తదితరులు తెలిపారు. సభల గోడపత్రిక, కరపత్రాలను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారు ఆవిష్కరించారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 12న జరిగే సభల్లో అరుణోదయం సావనీర్, డాక్యుమెంటరీ, వేయిపడగల విషపు నీడలు పుస్తకావిష్కరణ, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు. అతిథులుగా సినీ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ, రచయిత్రి (చెన్నై) మీనా కందస్వామి, ప్రాజయధీర్ తిరుమలరావు తదితరులు హాజరవుతారని వివరించారు.
1974 మే 12న ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో అరుణోదయ ఆవిర్భావం జరిగింది. అది 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పోయిన 24 డిసెంబర్లో 50 సంవత్సరాల అరుణోదయ సంబరాలు చేసుకున్నాం. ఆ సందర్భంగా అరుణోదయ చరిత్రని, అరుణోదయ సాంస్కృతిక ఉద్యమంలో అరుణోదయ ప్రస్థానాన్ని నమోదు చేయటానికి ఒక సావనీర్ని ఆవిష్కరించుకోవాలని అనుకున్నాం. అది ఆ 50 సంవత్సరాల 50 వసంతాల సభ ప్రారంభ సభలు డిసెంబర్లో జరిగితే, ఇప్పుడు వాటి పరిపూర్తి స్ఫూర్తి సభల్ని ఈ నెల మే 12న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కామ్రేడ్ ముత్యం స్మారక హాల్లో నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా కళా ప్రదర్శనలు ఉంటాయి. ఉదయం 10 గంటలకు జరిగేటువంటి ఈ సభలో తమ్మారెడ్డి భరద్వాజ, మీనా కందస్వామి, బుర్రా రమేష్, దివికుమార్, అంబిక, ఎనిశెట్టి శంకర్ అరుణోదయ సాంస్కృతిక ప్రదర్శనలు వీరందరూ ప్రసంగిస్తారు. కళా ప్రదర్శనలు ఉంటాయి. ఆ సందర్భంగా అరుణోదయం 50 అనేటువంటి సావనీర్ని ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారు ఆవిష్కరిస్తారు. ఈ సంచికలో ఈ 50 సంవత్సరాలుగా తెలుగు నేల మీద సాంస్కృతిక ఉద్యమ జీవితంలో అరుణోదయ నిర్వహించినటువంటి పాత్రని ఒకసారి సమీక్షించుకొని, ముందు ఈ సంక్లిష్ట సందర్భంలో దేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక సంక్లిష్టతలో అరుణోదయ చేయాల్సినటువంటి పాత్ర గురించి, నిర్వహించాల్సినటువంటి పాత్ర గురించి, గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని సమీక్షించుకోవటానికి ఈ సభలు నిర్వహించటం జరుగుతూ ఉంది.